C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan అసలేం చేస్తున్నారో వాళ్లకైనా అర్థమవుతుందో లేదో తెలియడం లేదు. ఎందుకంటే వైసీపీని దెబ్బకొట్టాలని, జగన్ను కనిపించకుండా చేయాలని చేయని ప్రయత్నం లేదు. జగన్ వెనుక పడుతున్న పరుగులో టీడీపీ ఓటమి పాలవుతూ వైసీపీకి లాభం చేకూర్చి పెడుతోంది. అంటే తనకు బలం లేదని తెలిసి వైసీపీని బెదిరించి మరీ ఆ విజయాలను కావాలని లాక్కుని తమ సొంత విజయంలా ఫీలవుతూ టీడీపీ హడావుడి చేయడాన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. కూటమి అధికారంలోకొచ్చిన దగ్గర నుంచి వైసీపీ ఫెయిల్యూర్ని చూపించాలని ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఫెయిల్ అవుతూనే ఉంది. దాన్ని కప్పిపెట్టడానికి టీడీపీ చేయని ప్రయత్నం అంటూ లేదు. తిరుమల లడ్డూ వ్యవహారం స్టార్టింగ్ నుంచి కూటమి ఫెయిల్యూర్ స్టార్ట్ అయింది. ఏ ముహూర్తాన ఆ శ్రీవారితో పెట్టుకున్నాడో చంద్రబాబు అప్పట్నుంచి ఇక జగన్ వెనుక పరిగెత్తడం ఫెయిల్ అవుతూ వచ్చాడు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం మొదలుకొని తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక వరకు కూటమి హడావుడి చేస్తూనే ఉంది. ఈ విషయాన్ని కూటమి నాయకులు కూడా తెరచాటున నిజమే అని ఒప్పుకుంటున్నారు. తిరుమల లడ్డూ కల్తీ మీద చంద్రబాబు రేపినంత దుమారం చరిత్రలో ఇంకెవరూ చేయలేదు. అలాగే వైసీపీ హయాంలో వైకుంఠ ద్వార దర్శనం ఇష్యూ, కరోనా టైం తర్వాత జగన్ విజయసాయిరెడ్డితో చర్చించి ఎంతో పకడ్బందీగా అమలు చేసిన ఈ ప్రాసెస్లో ఎప్పుడూ జగన్ ఫెయిల్ అవ్వలేదు. కానీ ఇంత యంత్రాంగం ఉండి తలపండిన మేధావులున్నా కూడా కూటమి ఫెయిల్ అయింది. భారీగా తొక్కిసలాట జరిగింది. కొంతమంది చనిపోయారు, కొందరు గాయాల పాలయ్యారు. టీటీడీ చరిత్రలో ఇదొక బ్లాక్ డే. ఇక ఇక్కడ్నుంచే చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి ఇంటర్నల్ కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. ఇక ఇప్పుడు తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక వ్యవహారం టీడీపీ మెడకు చుట్టుకుంది. సొంతంగా ఎలాంటి బలం లేకపోయినప్పటికీ డిప్యూటీ మేయర్ పదవి కోసం టీడీపీ పాకులాడిందనే విమర్శలు సొంత పార్టీ నుంచి, వైసీపీ నుంచి కూడా వినిపిస్తున్నాయి. వైసీపీ కార్పొరేటర్లను భయపెట్టి వాళ్లను కిడ్నాప్ చేసి మరీ తమ వాళ్లను గెలిపించుకోవడం ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు అంటున్నారు. ఈ ఒక్క ఇన్సిడెంట్తో కూటమి మీద ప్రజల్లో ఒక నెగిటివిటీ అనేది వచ్చేసింది. ఇప్పటికే ఒక పింఛన్ మినహా మిగిలిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకపోవడం మీద కూడా ప్రజలు గుర్రుగా ఉన్నారు. దీంతో వైసీపీ ఇప్పుడు ఫుల్ యాక్టివ్ మోడ్లోకొచ్చింది. ఈ అస్త్రాలన్నీ టీడీపీ తీసుకెళ్లి జాగ్రత్తగా వైసీపీ చేతిలో పెట్టింది. దీంతో వైసీపీ మొత్తం రోడ్డెక్కడానికి రెడీగా పెద్ద ప్లాన్ రచిస్తోంది. ఏదేమైనా టీడీపీ పతనం, కూటమిలో ఇంటర్నల్ కుమ్ములాటలు అన్నీ కూడా ఏడు నెలల్లోనే బయటపడిపోయాయి. మరి రాబోయే నాలుగున్నరేళ్లు ఎలా పాలన చేస్తారో చూడాలి.